Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలములు నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. సాధారణంగా ఈ లోకంలో దత్తత తీసుకోవడం అని ఒక ప్రక్రియ ఉంటుంది కదా. అంటే దత్తపుత్రత్వము లేదా దత్తత తీసుకోవడం అంటే సంతానము లేని దంపతులు ఇతరులెవరో కనిన బిడ్డను తన సొంత బిడ్డగా స్వీకరించటం. దత్తత తీసుకున్న ఆ వ్యక్తికి ఆ బిడ్డ చట్టం దృష్టిలో, సమాజం దృష్టిలో సొంత కుమారునిగా చలామణి అవుతాడు. అతని ఆస్తికి కూడా వారసుడవుతాడు. కానీ నిజానికి ఆ బిడ్డ సొంత కుమారుడు కాడు. దత్తత తీసుకున్న వ్యక్తి యొక్క రక్తము ఆ బిడ్డలో ప్రవహించదు. ఆ వ్యక్తి యొక్క పోలికలు కానీ స్వభావాలు కానీ ఆ బిడ్డకి ఏమీ రావు. దత్తత తీసుకున్న వ్యక్తి పేరుకు మాత్రమే తండ్రి, కానీ నిజానికి తండ్రి కాడు. అలాగే ఆ బిడ్డ కూడా పేరుకు మాత్రమే కుమారుడు, కానీ నిజానికి కుమారుడు కాడు. కానీ ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో దత్తపుత్రత్వము కొరకు అన్న మాటను మనం చూస్తున్నాం. ఇక్కడ దత్తపుత్రత్వము అంటే విశ్వాసి దేవుని నమ్ముకున్న తర్వాత నిజముగా దేవునికి కుమారుడవుతాడు. అతడు దేవుని దేవుని యొక్క వాక్యము అనే అక్షయ బీజం నుండి జన్మించాడు అని పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూస్తాం. ఎందుకు అంటే ఆ రక్షణ పొందిన వ్యక్తిలో దేవుని ఆత్మ నివసిస్తుంది. అతనిలో క్రీస్తు యొక్క రక్తము ప్రవహిస్తుంది. అతనిలో దేవుని జీవము, దేవుని స్వరూపము, దేవుని స్వభావాలు ఉన్నాయి. కాబట్టి క్రీస్తునందు ఉన్న విశ్వాసులు దేవునికి నిజముగా కుమారులు, కుమార్తెలవుతారు. మరి మనం నిజంగా కుమారులమైతే మనలను మరలా దత్తత తీసుకోవడం ఎందుకు? కుమారులు కాని వారిని కదా దత్తత తీసుకుంటారు. మరి సొంత కుమారులను ఎవరు దత్తత తీసుకోరు కదా. ఇక్కడ రోమా సామ్రాజ్యంలో రోమాలో ఉన్న దేవుని సంఘానికి పౌలు గారు ఉత్తరం రాస్తూ దత్తపుత్రత్వము అనే మాట మాట్లాడారు. ప్రాచీన రోమా సామ్రాజ్యంలో అంట అప్పటి కాలపు ధనవంతుని యొక్క కుమారుడు గృహ నిర్వాహకుడు లేదా ఒక గైడెన్స్ కింద, ఒక సంరక్షకుని క్రింద ఆయన ఆధీనంలో గడిపేవాడు బాల్యమంతా కూడా. అతడు కుమారుడే అయినా కూడా చట్ట ప్రకారము తన తండ్రి ఆస్తికి వారసుడే అయినా కూడా తగిన వయసు వచ్చేదాకా అతడు వారసుడిగా ఎంచబడడు. తండ్రికి సంబంధించిన ఆస్తి వ్యవహారాలలో ఏమాత్రం కూడా తల దూర్చకుండా ఆ కుమారుడు సకల విద్యలు శాస్త్రాలు నేర్చుకోవడంలో నిమగ్నమైపోతాడు.
ఆ కుమారుడు వయసులోనూ జ్ఞానములోనూ బాగా ఎదిగిన తర్వాత ఆ తండ్రి ఒక గొప్ప విందు చేస్తాడు. ఆ విందుకి ఆ పట్టణ ప్రముఖులను, అధికారులను, బంధువులను పిలిచి, ఇతడు నా కుమారుడు, జన్మతః నా కుమారుడు కావటమే కాదు, విస్తారమైన విద్యాభ్యాసము ద్వారా జ్ఞానము సంపాదించి నా ఆస్తి మీద ఆధిపత్యం చలాయించే సామర్థ్యము, అర్హత ఈ నా కుమారుడు సంపాదించాడు. కాబట్టి ఇది మొదలుకొని నా సకల ఆస్తి మీద సర్వాధికారిగా వ్యవహరిస్తాడు అని అందరి ముందు కూడా ప్రకటిస్తాడంట. దీన్నే అప్పటి కాలంలో దత్తపుత్రత్వము అని పిలిచేవారు. మరి యేసుక్రీస్తు ప్రభువారి యందు ఉన్న ప్రతి విశ్వాసి కూడా సరిగ్గా ఇదే అనుభవం ఎదురవుతుంది అని గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాల్లో మనకు చూడొచ్చు. వారసుడు అన్నిటికీ కర్తయ్యై ఉన్నను బాలుడై ఉన్నంత కాలము అతనికిని దాసునికిని ఏ భేదమును లేదు. తండ్రి చేత నిర్ణయించబడిన దినము వచ్చు వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనములో ఉండును అని అక్కడ మనం చూస్తాం. ఇప్పుడు ప్రతి విశ్వాసి కూడా మరి సంఘంలో చేర్చబడిన తర్వాత సేవకులు చెప్తున్న వాక్యాల ద్వారా మనందరం కూడా శిక్షణ పొందుతూ ఉన్నాం. ఆ శిక్షణ కార్యక్రమం ముగించబడిన తర్వాత క్రీస్తునందు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా రెండవ రాకడ సమయంలో మరి మహిమా శరీరాలు ధరించుకొని ఆకాశ మహాకాశాలు దాటుకొని పరలోకంలో మనం ప్రవేశిస్తాం రాకడలో. అక్కడ కోట్లాను కోట్ల దేవదూతలు, కేరుబులు, సేరాపులు, ఇరవై నలుగురు పెద్దల మధ్యలో తండ్రి అయిన దేవుడు, ఈ నా కుమారుడు ఇక మీదట నా ఇంటిలో, నా ఐశ్వర్యములో, నా మహిమలో, నా బాధ్యతలో పాలిభాగస్థుడు. నా కుమారుడిగా ఇతన్ని నేను సమస్త హక్కులు, అధికారాలు పూర్తిగా ఇతనికి నేను అప్పగిస్తున్నాను, ఇతను అర్హుడు అని ప్రకటిస్తారట. అప్పుడు మన దేహము కూడా విమోచించబడి మహిమాదేహముగా మారిపోతుంది. అందుకే దత్తపుత్రత్వము అనే మాట ఇక్కడ విమోచనకి గుర్తుగా మాట్లాడుతున్నారు. కాబట్టి మనం ఇంతసేపటికి ఈ లోకంలో ఉన్న అవసరాల కోసమే చూస్తున్నాం తప్ప రాకడ గురించిన ఆలోచన కానీ, రాకడ గురించి రాకడలో ఎత్తబడే ఉద్దేశం కూడా లేను అన్నట్లుగా మనం భక్తి చేస్తూ ఉన్నాం ఈ లోకంలో. మరి ముఖ్యంగా ఈ పండుగ దినాలలో మొదటి రాకడ అయిపోయింది, మళ్ళీ రెండవ రాకడ ఎప్పుడొస్తుందో కూడా మనకు తెలియదు. కాబట్టి ఆ రెండవ రాకడలో మనం ఎత్తబడులాగున యేసుక్రీస్తు ప్రభువారి రక్తంలో కడగబడి నూతనముగా మార్చబడి దేవుని కుటుంబంలో మనం నూతనంగా జన్మించాలి. కానీ ఇంకా మనం మార్పు లేకుండా బ్రతికితే ఉపయోగం లేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు పుట్టారో అర్థం చేసుకుంటూ దాని విలువను మనం గ్రహిస్తూ దేవుని యొక్క రాజ్యములో నేను కూడా వారసురాల్ని, వారసుణ్ణి, రాజకుమారుణ్ణి, రాజకుమార్తెని అని ప్ర అని దేవుడు మనల్ని ఎలాగైతే చూస్తూ వచ్చారో ఆ ఉద్దేశం మనందరి జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేద్దాం.
అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం తండ్రి నా కోసం మా కోసం దేవా ఈ లోకంలో నరావతారుడిగా పుట్టి మరలా మరొక్కసారి రెండవ రాకడగా మీరు తిరిగి రాబోతున్నారు అని మాకు అర్థమవుతుంది. మేము అంత్య దినాల్లో ఉన్నామని కూడా మాకు అర్థమవుతుంది. దేవా, ఈ మరి ముఖ్యంగా ఈ పండుగ దినాలలో తండ్రి మీరు ఎందుకు పుట్టారో తండ్రి అది నిజమైన గ్రహింపుతో ఈ పండుగ వేడుకలు, ఈ పండుగలో మేము కూడా పాలుభాగస్తులవ్వడానికి సహాయం చేయండి. ఉద్దేశం పూర్తిగా అర్థం కావాలి. విమోచన కోసం మీరు పుట్టారు అని ప్రభువా అందరూ గ్రహించగలగడానికి సహాయం చేయండి. ఒక నూతనమైన మార్పు మా జీవితాలలో, మా కుటుంబాలలో అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.